బాలకాండము 21వ సర్గము. విశ్వామిత్రుడు దశరథునిపై గోపించుట. కనుబొమలు ముడివడగా తన దృష్టి అనెడు నగ్నితో లోకంబులెల్ల తగులబెట్టుబోచున్నాడో ఎనునట్లుగా యుగాంతకాల లయకాలుని వలె పటాటోపముతో విశ్వామిత్ర మౌని ఎండిన కట్టెలతో మండుచున్న అగ్ని దండిగా నేయిపోయ మండునట్లు మండిపడుచు దేవతల గుండెలు జల్లుమనునట్లును భూమి అంతయు వణుకునట్లును ఆ రాజుతో నిట్లనెను. ఓరి రాఘవ వంశపాంసన, ఎవ్వనికి పుత్రులే లేరా? గారాబముతో నీ ఒక్కడవే పుత్రులను గన్నావా? నా కోరిక ఏదైనను తీర్చెదనని ముందట్లు పలికి ఇప్పుడిట్లు నేనీయజాలనని పలికెదవా? కాని పనులు నిలిచిపోవునా? ఇట్టి మూర్ఖుని, విషయలోలుని, అసత్యవాదిని, శరుని, మూడుని రాజుగాను రామునకు తండ్రిగాను చేసిన బ్రహ్మని అనవలయను గాని నిన్ననబనిలేదు. చంద్రమతి భర్త అయిన హరిశ్చంద్రుని వంశమున పుట్టిన వాడనని అభిలాషతో నిన్ను వేడితిని, క్షమింపుము. ముందు పలికినవి కాదని అబద్ధమాడుట నీకు ధర్మమేని వచ్చినట్లే వెడలువాడును. రాజా, నీ బంధువులతో అబద్ధము పలుకువాడవై సుఖముండుము అని కినుకతో చూచువారు భయమందునట్లు కన్నుల నిప్పులు రాలునట్లు చూచుచున్న గాధినందనుని చూచి దేవతలు సంభ్రమపడుచుండగా దత్తరించుచున్న రాజును గాంచి వశిష్ఠుడిట్లనెను. వశిష్ఠుడు దశరథునకు శ్రీరాముని బంప బోధించుట. పార్థివోత్తమ, ఏది కోరినా నిత్తునని చెప్పితివి. ఆడిన మాట తప్పుట న్యాయమేనా? కాకుత్స వంశమునందు జనించి ధర్మమూర్తివని పేరుగాంచి నీవిట్లు పలికి బొంకతగునా? మతిమంతుడవు, ధృతియుతుడవు, ధర్మిష్ఠుడవైన నీవే ఈ ప్రకారముగా ఆడి తప్పుట తగునా? లోకములన్నింటను దశరథ జగతీపతి ధర్మచరితుడని పొగడబడు నీవు స్వధర్మమును విడిచిపెట్టుట తగదు. నీ కోరికే చెప్పవలసినది. అది ఏది అయినను తీర్చదనంటివి. అది చేయకుండుట మంచిది కాదు. చేసదనని చెప్పి చేయకున్నా మహాపాపము వచ్చును. కావున శ్రీరాముని కౌశికుని వెంట పంపుము. అట్లు పంపిన నీకు గొప్ప శుభము కలుగును. అస్త్రములు గలవాడైనను అస్త్రములు లేనివాడైనను రాముడు విశ్వామిత్రునిచే రక్షితుడై ఉండగా అగ్నిరక్షితమైన అమృతమును వలె అతనిని ఎంతటి బలవంతులైన రాక్షసులైనను చెనకజాలరు. భయపడక వేగముగా పంపుము. ఈ విశ్వామిత్రుడు మౌని మాత్రుడు కాదు సుమా. ఈతడు ఆకృతి దాల్చిన ధర్మము, పరాక్రమవంతులలో గొప్పవాడు, గొప్ప మేధావి, అనేక వ్రతములు చేసినవాడు, లోకముననెవ్వరికిని తెలియనట్టి గొప్ప అస్త్రములెన్నియో తెలిసినవాడు. అవి అన్నీయు నీతనికి వశ్యములై ఉండును. అన్ని విషయములందును సాటిలేనివాడు. సురులకు, కిన్నరులకు, కింపురుషులకు, అసురులకు, గంధర్వులకు, సర్పములకు, గరుడులకు తెలియరాని పరమాస్త్ర సమూహములన్నీయు నితని వశముననున్నవి.
పూర్వము వృషాశ్వుడను పేరుగల ధీరుడగు ప్రజాపతి ఒకడు గలడు. దక్షుని యొక్క కుమార్తెలకు జయ సుప్రభయను వారినతడు పెండ్లాడెను. జయయందు 50 మందిని, సుప్రభయందు 50 మంది పుత్రులనతడు పొందెను. వారు విక్రమవంతులను, దుర్దర్శులను, అపరిమిత శక్తిగలవారునునై సంహారాభిధానులై ఉండిరి. వారందరస్త్రములైరి. ఆ అస్త్రములన్నీ విశ్వామిత్రుడు తాను రాజ్యమేలు సమయమందే తపము చేసి వృషాశ్వుని అనుగ్రహం చే పొందియున్నాడు. అవి ఎందుకు? ఎన్నెన్నియో క్రొత్తవి సృష్టించు నైపుణ్యమీతనికి గలదు. భవాదృష్టుడగు నీతని వెంట నీ పుత్రుడగు రాముని తప్పక పంపుము. తన కార్యము తాను నిర్వహించుకొని శక్తి లేక రామచంద్రుని పంపగోరుచున్నాడని భావింపకుము. నీ సుతునకు మంగళములొనగూర్చుటకే ఇట్టులేతెంచినాడని తెలుసుకొనుము. బాలకాండము 21వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.